ఫ్రెండ్స్, మోడీ రాజీనామా తీవ్ర షాక్లో నాయకులు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, బీజేపీ గత 3 పర్యాయాల నుంచి భారతదేశాన్ని పాలిస్తోంది. ఇప్పటికే నరేంద్ర మోడీ 3 సార్లు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. మోడీ పాలనలో దేశం గత దశాబ్ద కాలానికి పైగా అభివృద్ధి బాటలో ప్రయాణిస్తుంది. ముఖ్యంగా మోడీ చరిష్మా వల్ల మన దేశానికి విదేశాల్లో కూడా మంచి పేరు వచ్చింది. ఆయన ప్రతి దేశం తిరుగుతూ మన ఇండియాకి ఉన్నటువంటి బలాన్ని నిరూపిస్తున్నాడు. ఆ విధంగా మోడీ పాలనలో ఎన్నో సంస్కరణలు వస్తున్నాయి. ఆర్టికల్ 370 రద్దు, అలాగే ఉగ్రవాదం కూడా చాలా వరకు తగ్గిపోయింది. ఈ విధంగా మోడీ ఒక గొప్ప లీడర్గా భారతదేశంలో విరజిల్లుతున్నాడు. అలాంటి ఈ తరుణంలో ప్రధాని మోడీ రాజీనామాకు తేదీ ఖరారు అయిందంటూ ఒక ప్రచారం సోషల్ మీడియా వేదికగా జరుగుతోంది. అయితే సెప్టెంబర్ 17వ తేదీన దేశానికి కొత్త ప్రధాని రాబోతున్నారని అంటున్నారు. 2025 సెప్టెంబర్ 17 నాటికి మోడీకి 75 సంవత్సరాలు నిండుతున్నాయి. అయితే బీజేపీ అంతర్గత రాజ్యాంగం ప్రకారం 75 సంవత్సరాలు నిండిన ఏ వ్యక్తి అయినా సరే, ఎలాంటి ఉన్నత పదవిలో ఉన్నా సరే దిగిపోవాలని, ఆ విధంగానే 2025 సెప్టెంబర్ 17 వరకు ప్రధాని మోడీకి 75 సంవత్సరాలు నిండుతాయి. ఈ విధంగా అయితే ప్రచారం జరుగుతుంది. Thank.